ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో కష్టాలన్నీ తీరిపోయి మీ యొక్క జీవితం చాలా బాగుంటుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీ గుండె అనేది జల్లుమంటుంది. అసలు ఈ రాశి వారి జాతకం ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదంతో ఎలా మారిపోతుంది, ఆ స్త్రీ ఎవరు, నిజంగానే ఆశ్చర్యకరిగే విషయాలు ఇవన్నమాట. వారికి ఉండే ఎలాంటి కష్టాల నుండి వారు బయటపడబోతున్నారు, మరి ఈ రాశి జాతకులు వారి యొక్క జీవితాన్ని మార్చేటువంటి ఆ స్త్రీ ఎటు నుంచి రాబోతుంది, ఎలా రాబోతుంది, ఇదంతా కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం ఖచ్చితంగా తెలుసుకోబోతున్నాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందినవారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజయోగం 7, అవమానం అనేది 5 ఉంది. ఇక వీరికి అదృష్ట వారాలు ఆదివారం, సోమవారం, గురువారం, శుక్రవారం. వీరు ఏ పని చేసినా కూడా ఈ వారాల్లో అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్యలు 3, 4, 5, 8, 9. ఈ వారాల్లో ఏ పని తలపెట్టినా కూడా ఆ పని అనేది ఖచ్చితంగా విజయవంతంగా సాగిపోతుంది. అలాగే వీరి స్టార్ నంబర్ అనేది 5. ఇక ముఖ్యంగా మనం కుంభరాశి వారి జాతకం గురించి మనం చూసుకున్నట్లయితే కనుక ఎక్కువగా ఇబ్బందులు అనేవి వీరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురు చూస్తుందా అన్నట్లు ఉంటూ ఉంటుంది. ఇక ఒక సమస్య నుంచి బయట పడదాము అనుకునే లోగానే బయట పడపోతాము అనగానే ఇంకో సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. ఆ సమస్య అనేది ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి సాధారణంగా కోపం అనేది అసలు రానే రాదు. చాలా ఓర్పుగా ఉంటారు. చాలా వరకు కూడా కంట్రోల్గా కూడా ఉంటారు. కానీ ఒకవేళ వీళ్ళకి కోపం వచ్చింది అంటే మాత్రం వీళ్ళని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కూడా కాదు. ఇక ఆ కోపంలో ఎంత ఘోరంగా మాట్లాడతారు అంటే అంతలా మాట్లాడతారు. ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయం అయినా కూడా వారు ఎక్కువగా గొడవ పడుతూ ఉంటారు. కానీ వీళ్ళ మంచి మనసు అనేది మాత్రం గుర్తించగలిగితే మాత్రం చాలా అంటే చాలా మంచివారు ఇంకొకరు ఉండరన్నమాట. వీరంత బాగా ఎవరో కూడా స్నేహం చేయరు. చాలా కష్టపడతారు. కానీ ప్రతిఫలం అయితే తొందరగా దక్కదు ఈ రాశి వారికి. కానీ ఎక్కడ కూడా ప్రయత్నం ఫలితం లేకుండా అలుపెరగని విక్రమార్కుల్లాగా ప్రయత్నిస్తూనే ఉంటారు. అలా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారన్నమాట. అలాగే ఈ రాశివారు అతిగా ఆలోచించడం వల్ల ఎక్కువగా ఇబ్బందులకి గురవుతూ ఉంటారు. ఈ రాశి స్థానంలో కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వలన గొడవలకు మీరు వీలైనంత దూరంగా ఉంటే చాలా అంటే చాలా మంచిది. అలాగే అంతేకాకుండా ఫ్యామిలీ విషయాల్లో చికాకులు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పనుల్లో ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు కూడా ఎక్కువ అవుతాయి. ఖర్చులు తగ్గించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు, ఈ సంవత్సరం ఆదాయం ఎంతైతే ఉందో దానికి రెట్టింపు ఖర్చు అనేది రాబోతుంది. అలాగే ఈ రాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూల ఫలితాలను పొందుతారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ రాశి వారికి ఎక్కువ శాతం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న పీరియడ్ కాలం చూసుకున్నట్లయితే కనుక ప్రయాణాలు, ఖర్చులు ఎక్కువ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుత రోజుల్లో ఈ రాశి జాతకులు ఎక్కడున్నా సరే చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండడం అంటే చాలా మంచిది. వీలైనంత వరకు ప్రయాణాలు అనేవి ఎక్కువగా చేయకుండా ఉండడమే మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసేటువంటి ప్రయత్నాల వలన మీరు మీ గ్రహస్థితిలో వచ్చిన మార్పుల వల్ల ప్రమాదానికి చేరువగా వెళ్ళేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రమాదం ఏ రూపంలో అయినా ఎటు నుంచైనా రావచ్చు. కాబట్టి ఈ యొక్క రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. ప్రమాదాలు అంటే ఏవో కాదండి, పెద్ద పెద్దవి కావు, చిన్న చిన్నవైనా కానీ బండి తొల్లడం అంటే బండి మీద చిన్నగా పడడం అలాంటివైనా కానీ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అందువలన కొంచెం బండి నడిపేటప్పుడు కానీ ఏదైనా జాగ్రత్తగా చూసుకొని నడపండి. అలాగే మీకు ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఎవరైనా ఉంటే మీరు ఖచ్చితంగా ఎదురు రప్పించుకొని వెళ్తే కూడా మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి వారి యొక్క జీవితం చాలా మలుపులు తీసుకోబోతుంది, మార్పులు దారి తీయబోతుంది అని చెప్పేసి మనం అనుకున్నాం కదా. సో ఆ మలుపులు మార్పులు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి జాతకులు ఎన్నాళ్ళో కష్టపడుతూ వస్తున్నారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం కోసం వాళ్ళు ఎంతో కాలంగా వేచి చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే వీరు పడుతున్నటువంటి కష్టం ఆఫీస్లో గుర్తించబడక చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఆఫీస్లో గుర్తింపు పొందక, పనిచేసే చోట గుర్తింపు పొందక, వ్యాపారం చేసే చోట గుర్తు పొందక మనం చాలా బాధపడుతూ ఉన్నాము. వీరు పడుతున్నటువంటి కస్టమర్ల నుంచి ప్రతిఫలం రాక బాధపడుతున్నటువంటి ఈ రాశి వారికి ఒక స్త్రీ తన యొక్క ఆశీర్వాదంతో కష్టాలన్నీ తీరిపోయేటువంటి పరిస్థితి తీసుకురాబోతుంది. ఈ రాశి వారి యొక్క లైఫ్లో ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఒక రకంగా మారబోతున్నాయని చెప్పుకోవాలి. చెప్పాలంటే వారు గుర్తింపలేక బాధపడుతున్నారు. వారు పనిచేసే ప్రదేశంలో వ్యాపారంలో ఎదుగుదల లేక బాధపడుతున్నారు. వారు వ్యాపారం చేసేటువంటి చోట అలాగే కుటుంబంలో గౌరవ మర్యాదలు దక్కక చాలా బాధపడుతున్నారు. ఇలా అనేక రకాలుగా ఈ రాశివారు చాలా ఇబ్బందులు, బాధలు, మానసికమైనటువంటి వేదనకు గురవుతున్నారు. అలాంటి వారికి ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం అనేది మీ కష్టాల నుండి బయటకు తీసుకురాబోతుంది. ఇది మీరు ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఈ స్త్రీ రాకతో మీ లైఫ్ ఎలా మారబోతుంది అంటే ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని మీరు నమ్మలేని విధంగా మారబోతున్నాయి. ఎప్పుడో కోర్టులో వేసినటువంటి తగాదాలు అవన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి తీర్పు రావడంతో ఆ కోర్టులో ఉన్నటువంటి ప్రాపర్టీ అంతా కూడా మీదే కాబోతుంది. ఏ ప్రాపర్టీ అయితే ఉందో అది తిరిగి మీకు రావడం జరుగుతుంది. ఇలా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో శుభవార్తలు వింటారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, కానీ ఊహించిన విధంగా మీకు ఈ స్త్రీ యొక్క రాక అనేది మీకు చాలా అంటే చాలా మేలు జరగబోతుంది. ఈ స్త్రీ యొక్క రాక అనేది జరగడంతో మీరు అనుకున్న దానికంటే కూడా మంచి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. బెటర్ బిజినెస్ స్టార్ట్ చేయడంతో పాటుగా మీరు బిజినెస్ చేసేటువంటి టైంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలా జరగడానికి కారణం అలా ఈ స్త్రీ యొక్క రాక మీ జీవితాన్ని మార్చబోతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్స్ కోసం వేచి చూస్తున్నారో, ఎవరైతే ట్రాన్స్ఫర్ కోసం వేచి చూస్తున్నారో అలాంటి వారికి కూడా ఈ స్త్రీ యొక్క రాక చాలా వరకు ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఆమె రాకతోటి మీకు ఇంట్లో అదృష్టం కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఆవిడ రాకడంతో మీ పని ప్రదేశంలో మీకు గౌరవ మర్యాదలు పెరగడంతో పాటుగా మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్ కూడా జరగడంతో మీరు చాలా సంతోషిస్తారు. అంటే కొంతమంది వారు అనుకున్నటువంటి ప్లేస్కి కనుక ట్రాన్స్ఫర్ వస్తే వాళ్ళు ఉండేటువంటి స్థలానికి దగ్గరగా ఉండడం వలన వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అలాంటి చోట్ల అంటే అలాంటి పరిస్థితుల్లో వారికి రెండు రకాలుగా ఆదాయాన్ని వారు చూసుకుంటారు. అంటే ఇప్పుడు కొంతమంది ఊళ్ళల్లో పొలాలు, ఇల్లు అవి ఉంటూ ఉంటాయి కదా, వీళ్ళేమో పట్టణాల్లో పని చేసుకుంటూ ఉంటారు. మరి అక్కడ వ్యవహారాలన్నీ చెక్కబెట్టుకోవడానికి మనం ఒక పని వాళ్ళని పెట్టుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనం గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, ఏదైనా ప్రైవేట్ జాబ్స్ కానివ్వండి, ఏదైనా మన పరిస్థితులు అనుకూలంగా ఉండడానికి ఉండవు. కాబట్టి ఇలాంటి సమయంలో మీరు ప్రదేశానికి దగ్గరగా ఉండే విధంగా ఒక చోట మీకు మంచి చోట ట్రాన్స్ఫర్ అయితే బాగుండు అని ఒక కోరికతో చాలామంది ఉండే ఉంటారు. అలాంటి ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆ స్త్రీ వల్ల ఖచ్చితంగా మార్పు అనేది జరగబోతుంది. వారికి ఈ సమయం అనుకూలమైనటువంటి ఫలితం అనేది రాబోతుంది. సో వాళ్ళు చక్కగా ఇప్పుడు వాళ్ళ పని చేసుకుంటున్నటువంటి ప్రదేశం నుంచి కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడంతో పాటుగా ట్రాన్స్ఫర్తో పాటు వాళ్ళకి ఇంక్రిమెంట్ కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
జాబ్ నుంచి ఇంక్రిమెంట్ వచ్చినటువంటి ఆదాయంతో పాటుగా ఊరికి దగ్గరగా ఉండడంతో మీరే స్వయంగా వెళ్ళి మీ పొలాన్ని, మీ స్థలాన్ని, మీరు ఆదాయం వనరులుగా ఉన్నటువంటి వాటిని అన్నిటినీ కూడా పర్యవేక్షించడంతో మీకు మంచి అవకాశం అనేది లభిస్తుంది. అలా లభించిన అవకాశాన్ని ఈ రాశి వారు యూటిలైజ్ చేసుకొని ముందుకు వెళ్ళారంటే ఖచ్చితంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా సాధ్యపడాలి అంటే ఖచ్చితంగా మీ జీవితంలోకి ఒక స్త్రీ యొక్క రాక అనేది మీకు చాలా అంటే చాలా అవసరమని చెప్పుకోవాలి. ఇక వ్యాపారం అభివృద్ధి చెందాలన్నా, వ్యాపార విస్తరణ ఇలాంటివి కూడా వ్యాపారస్తులు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు? ఈ స్త్రీ మీరు ఒకవేళ ఉద్యోగస్తులు అయితే మీరు ఉద్యోగం చేసేటువంటి ప్రదేశంలోకి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఒకవేళ వ్యాపారస్తులు అయితే కనుక మీరు వ్యాపారం చేసే చోట మీ భాగస్వామిగా కూడా అయ్యి ఉండవచ్చు. మీరు వ్యాపారం చేసేటువంటి ప్రదేశంలో మీ దగ్గర జాబ్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఇలా మీరు పనిచేసేటువంటి ప్రదేశంలోకి వచ్చి ఈ స్త్రీ యొక్క జాతకం మీ జాతకానికి చాలా చక్కగా ఉంటుంది. అంటే ఒక్కొక్క చోట ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి ఎటువంటి సంబంధం ఉండక్కర్లేదు. కొంతమందికి సంబంధం ఉంటేనే జరుగుతుంది అనుకుంటారు, కానీ ఎలాంటి సంబంధం ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఆ జాతకులతో కలిసి మనం పని చేశామంటే పని ఏదైతే ఉంటుందో ఆ పని వల్ల చాలా వరకు జాతక ప్రభావంతో మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. వాళ్ళలో ఉన్న పాజిటివిటీ మనలో ఉన్న నెగిటివిటీ సప్రెస్ చేస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళు బాగా పని చేయగలుగుతారు, చాలా వర్క్ చేస్తారు, మీరు కూడా బాగా వర్క్ చేస్తారు. కానీ మీరు చేసేటువంటి పని గుర్తించబడక మీరు బాధపడుతూ ఉంటారు. కానీ ఆ స్త్రీమూర్తి ఎవరైతే వచ్చారో ఆవిడ బాగా వర్క్ చేస్తుంది. హార్డ్ వర్కింగ్ నేచర్తో పాటుగా జనాల్ని ఎలా ఆకర్షించుకోవాలి అనే విధంగా ఆమె వర్క్ చేస్తూ ఉంటుంది. చాలా తెలివితేటలతో పనిచేస్తుంది. అలాంటప్పుడు ప్రశంసలు అనేవి ఆవిడకి వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీరు ఎప్పుడైతే ఆవిడతో జాయిన్ అయ్యి ఆ వర్క్ని కంప్లీట్ చేస్తారో ప్రశంసలు అనేవి మీ వైపు కూడా టర్న్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ మీరు కూడా గుర్తించబడడం జరుగుతూ ఉంటుందన్నమాట. అలా ఆ స్త్రీ వల్ల మీకు కొన్ని ప్రశంసలు అనేవి జరగబోతూ ఉన్నాయి. అలాంటి చిన్న చిన్న చేంజెస్ మీకు ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ చేంజింగ్ పాయింట్స్గా మారుతాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీరు వ్యాపారం చేసే చోటు వంటి ప్రదేశంలో మీ దగ్గర పని చేయడానికి అని చెప్పి ఎవరైనా ఒక స్త్రీ కానీ మీ దగ్గరికి వచ్చి జాయిన్ అయ్యింది అంటే మాత్రం అలా వచ్చిన వారిని వలన మీరు వారి దగ్గర పనిచేయడం వలన వారి యొక్క జాతక ప్రభావం చాలా వరకు కూడా మీ వ్యాపారంపై మీపై ఉంటుంది. అలా ఉండడంతో ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా వ్యాపారం అభివృద్ధి జరగడంతో పాటుగా మీ వ్యాపారం విస్తరణ అనేది ఖచ్చితంగా బాగా విస్తరణ అయిపోతుంది, బాగా జరుగుతుంది అనుకునేటువంటి ఆలోచన మీరు కూడా చేసుకోగలుగుతారు.
ఎందుకంటే ఆ వచ్చినటువంటి స్త్రీ తన మీద నమ్మకం మనం పెట్టుకునే విధంగా తన పనితీరు ఉండడంతో మీరు పూర్తిగా తనపై భరోసా పెట్టుకొని నెక్స్ట్ మీరు ఏ టెన్షన్ లేకుండా వేరే ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారన్నమాట. ఈ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇలా మీరు వ్యాపారం విస్తరణ వైపు అడుగులు వేసినప్పుడు మీ యొక్క మెయిన్ బిజినెస్ అంటే మీరు మొట్టమొదటిగా మొదలుపెట్టినటువంటి ప్లేస్లో ఆ స్త్రీ ఎవరైతే మీ జీవితంలోకి వచ్చారో ఆవిడ ఇదంతా చక్కబెట్టుకునే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఒక స్త్రీ కారణంగా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీకు మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇలా వస్తే ఏంటండి మీరు చెప్పేది, ఇప్పుడు ఆ స్త్రీ అనేవాళ్ళు ఎవరు, ఎందుకు వస్తారు మా లైఫ్లోకి అంటే కొంతమంది భార్యాభర్తలు జాబ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైఫ్ వేరే చోట జాబ్ చేస్తూ ఉంటుంది, ఒకవైపు ఇంకొక చోట చేస్తూ ఉంటారు. అలా సడన్గా వీళ్ళకి ఆఫీస్లోకే తను కూడా జాయిన్ అవ్వడం జరుగుతూ ఉంది అనుకోండి, ఆటోమేటిక్గా అక్కడ ఈ యొక్క రాశి వారి జాతకం మారుతుంది. వ్యాపార విస్తరణ గురించి మాట్లాడుకున్నాం. వ్యాపార ప్రదేశంలోకి ఎవరైతే వ్యాపారస్తులు ఈ రాశి వారు ఉన్నారో వారి యొక్క భార్య రాక అనేది మీ జీవితంలోకి వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా మీ లైఫ్ అనేది టర్న్ అయిపోతుంది. వీరికి చాలా వరకు బాగా హెల్ప్ అవుతుంది, చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది, అంతే బాగా కలిసి వస్తుందన్నమాట. అలా మీ ఇంటి అంటే మీ జీవిత భాగస్వామి మీ పని ప్రదేశంలోకి అడుగు పెట్టడంతో మీ యొక్క పరిస్థితులు చాలా వరకు మారిపోయే సూచనలు కూడా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. చూశారు కదా, మీ లైఫ్లోకి రాబోతున్న ఆ స్త్రీమూర్తి ఎవరు, మీకు ఆర్థికపరమైన అభివృద్ధిని చెందడానికి చూపించడానికి ఒకవేళ పెళ్ళైన వాళ్ళకి అయితే వాళ్ళ యొక్క భార్య రాక అనేది చాలా మార్పు తెస్తుంది. పెళ్ళి కాని వారికి ఈ స్త్రీ యొక్క రాక వాళ్ళ పెళ్లి వరకు కూడా దారి తీసే సూచనలు కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి. అలా అని ఒక స్త్రీ రాక మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
తెలుసుకున్నారు కదండి, ఒక స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.